Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పెసరపప్పుతో చారు చేసి చూపించబోతున్నానండి. దీనినే ఇగురు పప్పు చారు అని, పెసరకట్టు చారు అని, ఇగురు కట్టు చారు అని కూడా రకరకాలుగా పిలుస్తూ ఉంటాం. చాలా చాలా కమ్మగా ఉంటాయండి. పప్పు చారు అంటే ఇంట్లో పిల్లల నుంచే పెద్దవారి వరకు అందరికీ ఇష్టమే కదా. అలాంటి పప్పు చారుని చాలా రుచిగా, కమ్మగా, కొంచెం డిఫరెంట్గా నా స్టైల్లో నేను చూపించబోతున్నాను. కొన్ని టిప్స్తో చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలా అంతకుముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక బౌల్ నిండా పెసరపప్పు తీసుకుని ఆ గిన్నెలో వేసేసుకోవాలండి. క్వాంటిటీ మీ ఇష్టం అండి. నేను ఒక బౌల్ నిండా చూపిస్తున్నాను కదా. అలా వేసుకుని 2-3 సార్లు బాగా వాటర్తో కడుక్కుని పక్కన పెట్టుకుందాం. అలా వాటర్ పోసుకుని ఒక అరగంట నాన పెట్టుకోవచ్చండి. లేదంటే పెసరపప్పు చాలా సాఫ్ట్గానే ఉంటుంది కదా, ఈజీగా కుక్ అయిపోతుంది. అలా పప్పుని కుక్కర్లో వేసుకుని ఒక అర టీ స్పూన్ కుకింగ్ ఆయిల్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని అలా కుక్కర్కి విజిల్ పెట్టుకుని 4-5 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. లేదంటే మీరు గిన్నెలో అయినా డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు, పాత్రలో అయినా ఉడికించుకోండి. ఇలా ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ చూసుకుంటే బాగా మెత్తగా ఉడికింది కదా. దీనిని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలండి, బాగా రుబ్బుకోవాలి. పప్పు ఎంత నలిగితే చారుకి కమ్మదనం అంత బాగా వస్తుంది. అలా బాగా రుబ్బుకోవాలండి. దీనిలో కొన్ని వాటర్ పోసుకుందాం. మరి ఎక్కువ వాటర్ పోసినా పల్చగా ఉంటుంది, అసలు బాగోవండి చారు. అలాగని చిక్కగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. అలా 1 లీటర్ వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకుని ఒక ఆనియన్ని సన్నగా చీలికలుగా కట్ చేసుకుని అలా వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా చీలికలు వేసుకోండి. అలాగే ఒక అరకప్ టమాటా ముక్కలు కూడా వేసుకోండి. అవన్నీ పప్పులో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందామండి. ఈ చారుని మరగటం స్టార్ట్ అయింది కదా, మనం గరిటెతో అలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఆ పప్పు వాటర్లోకి బాగా కలిసే వరకు కూడా బాగా కలుపుకుందాం. అలా కలుపుకోవాలి. కాగుతున్నాయి కదా, స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోండి, లేదంటే అలా పొంగిపోయి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కిందకు వలిగిపోతాయి, చారుకి టేస్ట్ పోతుంది. అందుకే మనం కరెక్ట్గా కాగించుకోవాలి దగ్గరే ఉండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక ప్లేట్ తీసుకోండి, దానిని బోర్లించుకోండి. మొత్తం పాత్ర నిండా కవర్ చేయకుండా ఇలా కొంచెం ఓపెన్ అలా చేసుకుని పెట్టుకోండి, ఎందుకంటే ఆ చారు లోపల లోపలే చక్కగా మరుగుతాయి.
అసలు పొంగు రాకుండా చక్కగా మరుగుతాయండి. అలా స్టవ్ సిమ్లో పెట్టుకుని మరిగించుకుందాం. అలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పప్పుచారు చాలా చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. అలాగే పెద్దవారికి కూడా చాలా నచ్చుతాయి. ఇష్టంగా తింటూ ఉంటారు కదా అందరూ ఇంట్లో. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నేను తాళింపు కూడా చూపిస్తాను కదా, దానిలో కొన్ని టిప్స్ చెప్తాను. అవి కూడా మీరు చూసి నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఇలా మరిగించుకుంటున్నాం కదా, బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోండి. వేరొక గిన్నె పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. పెసరపప్పు చారుకి నెయ్యి చాలా చాలా బాగుంటుందండి. ఆ టీ స్పూన్ నెయ్యి వేసుకుని కచ్చపచ్చగా దంచుకున్న 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి ముక్కలు, కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కొన్ని టిప్స్ అర్థమవుతాయి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాల పొడికి వల్ల చారుకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఇలాంటి పప్పు చారులకి ఇవి రెండు మంచి కాంబినేషన్ అండి, చాలా కమ్మటి రుచి వస్తుంది వీటి వల్ల. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని దినుసులు బాగా ఫ్రై అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కాగించుకుని పక్కన పెట్టిన చారుని ఒక గరిటె తీసుకుని ఆ పోపు దినుసుల్లో వేసేసుకుని వెంటనే మూత పెట్టుకుని కవర్ చేసేసుకోవాలండి. లేదంటే ఆ స్మెల్ అంతా పోతుంది. పోపు దినుసుల్లో ఆ చారు పోసిన వెంటనే అలా మూతతో కవర్ చేసుకుని కొంచెం సేపు తర్వాత ఓపెన్ చేసి చూసుకుందాం. ఇలా కాగించుకుని పక్కన పెట్టుకున్న చారన్నీ కూడా ఆ పోపులో కలిపేసుకుని చక్కగా కలుపుకుందామండి. ఆ పోపు మొత్తం చారుకు కలిసే వరకు అలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూసుకుని సాల్ట్ చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చింది కదా. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.